Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
నమస్తే. 2006-2007 నాటి సంఘటన. మహారాష్ట్రలో ఒక నగరం ఉంది. నగరం పేరు బారామతి. ఈ బారామతి నగరంలో ఒక 5K marathon జరుగుతుంది. 5K marathon అంటే మనందరికీ తెలుసును. రన్నింగ్లో ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు, అథ్లెటిక్స్లో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరూ జమ అవుతారు. జమ అయ్యి అక్కడ తమ పేర్లను నమోదు చేసుకుంటారు. నమోదు చేసుకున్న తర్వాత పోటీలో పాల్గొంటారు. పోటీలో పాల్గొని విజయం సాధించిన వాళ్ళకి క్యాష్ ప్రైజ్ ఉంటుంది, బహుమతి ఉంటుంది. పార్టిసిపేట్ చేసినటువంటి వాళ్ళకి పార్టిసిపేషన్ సర్టిఫికెట్ ఉంటుంది. ఏదైనా ఒక విషయం మీద అవగాహనను పెంచేందుకు ఈ రకమైనటువంటి రన్స్ జరుగుతూ ఉంటాయి. 2006-2005 ప్రాంతంలో బారామతిలో 5K run జరుగుతూ ఉంటే రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి వచ్చినటువంటి వాళ్ళలో ఒక మహిళ ఉంది. ఆ మహిళను చూడగానే అందరూ ఆశ్చర్యపోయారు. ఎందుకంటే పల్లెటూరి మహిళ కాళ్లకు చెప్పులు లేవు. అథ్లెట్స్ షూస్ లేకుండా, అథ్లెటిక్ షూస్ లేకుండా, వాళ్ళు ట్రాక్ షూస్ లేకుండా వాళ్ళు పరుగెత్తరు. కానీ ఈ ముసలావిడ కాళ్లకు చెప్పులు లేవు. పోనీ ట్రాక్ సూట్ ఉందా? ట్రాక్ సూట్ లేదు. అథ్లెటిక్స్ వేసుకునేటువంటి టీ షర్ట్ ఉందా? లేదు. అథ్లెటిక్స్ తలకి లేకపోతే మణికట్టుకి కట్టుకునేటువంటి బ్యాండ్స్ ఉన్నాయా? లేవు. మోకాలు బెణకకుండా ఉండేందుకు కట్టుకునేటటువంటి పట్టీలు ఉన్నాయా? లేవు. ఆమె చూస్తే చాలా పల్లెటూరి మహిళలాగా ఉంది. ఒక చేత్తో తన కొంగుని తలను కప్పుకుని పట్టుకుని ఉంది. ఆవిడ వచ్చి నేను కూడా ఈ పరుగు పందెంలో పాల్గొంటాను అని చెప్పింది. చెప్పేటప్పటికీ ఆర్గనైజర్లు ఆమెను చూసి నవ్వుతూ, అమ్మా ఇది మీలాంటి వాళ్ళ కోసం కాదు, ఇది పరుగు పందెంలో పోటీ చేసి నెగ్గే వాళ్ళ కోసం అమ్మా అన్నారు. కూడా ఆ ముసలావిడ కూడాను నేను కూడా పాల్గొనదలుచుకున్నాను, నాకు ప్రైజ్ మనీ కావాలి, దానికోసం నేను పోటీ పడతాను అని. మరి మీకు ట్రాక్ షూస్ లేవు అంటే ట్రాక్ షూస్ అంటే ఏమిటి అని అడిగింది ఆవిడ. మరి మీకు ఏమీ అథ్లెటిక్ సూట్ లేదు, ట్రాక్ సూట్ లేదు, షూస్ లేవు, ఏమీ లేవు మీకు అంటే, నాకు అవంటే ఏమిటో తెలియదండి, నేను ఈ పోటీలో పాల్గొనాలి, గెలవాలి, ఈ ప్రైజ్ మనీ నాకు కావాలి అని. వాళ్ళకి చాలా ఆశ్చర్యం వేసింది. అమ్మ ఇటువంటి మీలాంటి వాళ్ళ కోసం కాదు ఈ పోటీ, మీరు వెళ్ళిపోండి అన్నారు. ఆవిడ బ్రతిమలాడింది, నన్ను ఈ పోటీలో పాల్గొననివ్వండి, ఈ పోటీలో పాల్గొనాలి, నేను ఈ పోటీలో విజయం సాధించాలి అని చెప్పింది. అంటే మీరు పరిగెత్తలేరమ్మా, మీకు పరిగెత్తిన అలవాటు ఉందా ఎప్పుడన్నా అంటే, నేను ఎప్పుడూ పరిగెత్తలేదండి, కానీ నేను ఇందులో పోటీ చేస్తాను, నేను గెలవాలి. వాళ్ళు అన్నారు, మీకు అలవాటు లేదు, మీకు అభ్యాసం లేదు, మీకు దీనిపైన అవగాహన లేదు, మీకు దీనికి కావలసినటువంటి పరికరాలు, ఉపకరణాలు, సామగ్రి, సరంజామా ఏమీ లేదు, మీరు ఎలా పాల్గొంటారు? ఆ మహిళ అంది, లేదు నేను పాల్గొనాలి, నేను పోటీ చేయాలి, నేను ఫస్ట్ రావాలి, నేను ప్రథమ బహుమతిని గెలుచుకోవాలి అని. చివరికి ఆమె ఒత్తిడి ముందు ఈ ఆర్గనైజర్స్ తల వంచారు. తల వంచి, సరేనమ్మా మీ పేరేంటని అన్నారు. ఆమె అంది, నా పేరు లతా కారే.
అమ్మా లతా ఖారే గారు, మీ వయసు ఎంత అన్నారు. అంటే నా వయసు 62 సంవత్సరాలు. 62 సంవత్సరాల వాళ్ళు ఈ పరుగులో 5 కిలోమీటర్లు పరిగెత్తలేరమ్మా అన్నారు. లేదండి, నేను పాల్గొనాలి, ఇందులో గెలవాలి, ఫస్ట్ ప్రైజ్ని గెలుచుకోవాలి అని చెప్పి ఆమె అంది. సరే, చివరికి ఆమె ఒత్తిడికి తట్టుకోలేక ఇష్టం లేకపోయినప్పటికీ ఆమెను రిజిస్టర్ చేశారు. మిగతా అందరూ కూడాను నిలబడి పరుగు తీయటానికి వచ్చినటువంటి సమయంలో ఆమె కూడా ఆ పరుగు తీయడం కోసం అందరితో పాటు ఆ మార్క్ లైన్ ఏదైతే ఉంటుందో ఆ లైన్ దగ్గర, లైన్ మార్కింగ్ దగ్గర నిలబడింది. నిలబడేసరికి పక్కనున్నటువంటి అథ్లెటిక్స్ అనేక పోటీల్లో పాల్గొన్నటువంటి వాళ్ళు, అనేక అనుభవం ఉన్నటువంటి వాళ్ళు, ట్రాక్ షూస్, ట్రాక్ సూట్స్ ఇవన్నీ వేసుకున్నటువంటి వాళ్ళు ఆమెను చూసి నవ్వుకున్నారు. ఈవిడ దృష్టి పక్క వాళ్ళ నవ్వుల మీద, వ్యంగ్యాల మీద, వెటకారాల మీద లేదు. ఈమె దృష్టి గమ్యం మీద మాత్రమే ఉంది. గమ్యం మీద ఉంది, వేరే ఎవరేమనుకుంటున్నారని పట్టించుకోలేదు. అందరూ కూడా గెట్ సెట్ గో అనగానే ఆ పరుగు కోసం ఉండేటటువంటి ఆ పోజ్ ఏదైతే ఉంటుందో భంగిమ, దానిలోకి వచ్చేసారు. మోకాళ్ళ మీద నిలబడటము, పరిగెత్తడానికి సిద్ధమవుతున్నారు. ఈవిడ మామూలుగా మనుషులు నిలబడ్డట్టుగా నిలబడింది. ఒక చేత్తో తల మీద నుంచి తన చెంగుని ఇలా పట్టుకుని నిలబడింది. రన్నింగ్ స్టార్ట్ అయింది. అందరూ పరిగెడుతున్నారు, ఈమె కూడా పరిగెడుతోంది. చాలా వేగంగా పరిగెడుతోంది, చెమటలు కక్కుతోంది, ఆయాసం వస్తోంది, రొప్పుతోంది, అలవాటు లేదు, అయినా కూడా ఈమె పరిగెడుతోంది. కొంచెం సేపటికే ఈమె బలం పుంజుకున్నది. మిగతా అభ్యాసం చేసి, ప్రాక్టీస్ చేసి, అవార్డులు పొంది, రివార్డులు పొందినటువంటి అథ్లెట్లందరినీ వెనక్కి తోసేసి ఈమె ముందుకు వచ్చేసింది. మిగతా వాళ్ళు వేగం పెంచారు. అంతమటుకు నవ్వుతున్నటువంటి వాళ్ళందరూ ఆశ్చర్యచకితులైపోయారు. ఈ మహిళ ఏమిటి, ఈ ముసలావిడ ఏంటి ఇలా పరిగెడుతోందని చెప్పేసి తమ బలాన్ని పెంచడానికి ప్రయత్నించారు. వాళ్ళు కూడాను పూర్తి జోరు పెట్టి పరిగెత్తడం మొదలుపెట్టారు. కానీ ఈమె వాళ్ళు ఎవరిని పట్టించుకోకుండా తను పక్కకి చూడటం లేదు, ఎటువైపు చూడటం లేదు, కేవలం పరిగెడుతూనే ఉంది. పరిగెడుతూ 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 ఈమె మిగతా వాళ్ళందరినీ 100 గజాలు 200 గజాల వెనక్కి తోసేసి ఈమె ముందుకు వెళ్ళి తన లక్ష్యం ఏదైతే ఉందో ఆ లక్ష్యం దగ్గరికి వెళ్ళి నిలబడింది. నిలబడేటప్పటికి అందరూ చప్పట్లు కొడుతున్నారు, ప్రశంసలు ఇస్తున్నారు, కొందరు పూల వర్షం కురిపిస్తున్నారు, కొందరు వచ్చేసేసి ఆమె దగ్గర కెమెరా పెడుతున్నారు, ఫోటోలు తీసుకుంటున్నారు. ఆమెకి ఏమీ పట్టలేదు. ఈ ప్రశంసలు, పొగడ్తలు, ఈ మెప్పుకోళ్ళు, ఈ పూల వర్షాలు, ఈ టెలిఫోన్, ఈ టీవీ ఛానల్ వాళ్ళు వచ్చి ప్రశ్నించటాలు, తర్వాత కెమెరామెన్లు ఫోటోలు తీయటాలు, ఇవేవి ఆమెకి పట్టలేదు. ఆమె కేవలం ఒక చేత్తో చెంగు పట్టుకుని నిలబడి ఉంది. ఒక్కటే ఒక్క మాట అడిగింది, ఏమండి నేనే ఫస్ట్ వచ్చానా అని అడిగింది. అంటే మీరే ఫస్ట్ అమ్మా, మీరే విజేతలు అని చెప్పి అందరూ అన్నారు. అన్న తరువాత అందరూ ఆమె చుట్టూ వచ్చి అంతకుముందు పట్టించుకొని వాళ్ళందరూ ఆమెను ప్రశంసిస్తూ, చేతులు కలుపుతూ, అభినందిస్తూ అంతా చేస్తుంటే ఆమె నిర్వికారంగా ఏమీ మాట్లాడకుండా నిలబడింది.
ప్రైజ్ మనీ ఎప్పుడు ఇస్తారని ఒక ప్రశ్న వేసింది. అప్పుడు మిగతా ఉన్నటువంటి వాళ్ళకి ఏదో అనుమానం వచ్చింది, ఈమె కేవలము గెలవటం గురించి ప్రైజ్ మనీ గురించి మాట్లాడుతోంది, ఎవరు ఈమె అన్నారు. మీ పేరేమిటమ్మా అంటే, నా పేరు లతా ఖారే. మీకు ఈ ప్రైజ్ మనీ ఎందుకు కావాలి, ప్రైజ్ మనీ కోసం ఎందుకు ఈ పోటీలో దిగారు? అయితే నా భర్త హాస్పిటల్లో పడున్నాడు, ఆయనకు MRI scan చేయించాలి, ఆయన ఒక పల్లెటూరు నుంచి మేమిద్దరము కలిసి వచ్చాము, ఈ 4-5 రోజులుగా ఇక్కడ ఉండేటప్పటికి మా చేతుల్లో ఉన్నటువంటి డబ్బంతా అయిపోయింది, మాకు ఆదాయాన్ని తెచ్చేటటువంటి ఏకైక వ్యక్తి నా భర్త, ఆయన ఆసుపత్రిలో పడున్నారు, ఆయనకు MRI scan చేయించాలంటే డాక్టరు 5,000 రూపాయలు కావాలన్నారు. ఈ ప్రైజ్ మనీ 5,000 రూపాయలు, నేను ఏ పని చేసుకున్నా కూడా నాకు 5,000 రావు, ఎన్ని రోజులు ఎవరింట్లో అంట్లు తోమినా ఇంకా మిగతా బట్టలు ఉతికినా ఇంకే పని చేసినా కూడా ఈ డబ్బు రాదు. నా భర్తను కాపాడుకోవాలన్నట్లయితే నాకు కనిపించిన ఏకైక మార్గం ఇది. ఈ పోటీలో పాల్గొనాలి, విజయం సాధించాలి, ప్రైజ్ మనీని తీసుకెళ్ళాలి, తీసుకెళ్ళి నా భర్తకు MRI scan చేయించాలి, ఈ మిగిలిన డబ్బులతోటి మిగతా చికిత్స చేయించాలి. దీనికోసం నేను ఈ పోటీలో పాల్గొన్నాను. నాకు గెలుపుతో సంబంధం లేదు, ఓటమితో సంబంధం లేదు, నాకున్న ఏకైక లక్ష్యము మీరు ఇచ్చేటటువంటి 5-6 వేల రూపాయలు. ఉన్న వాళ్ళందరూ నిర్ఘాంతపోయారు. పరుగులో అనుభవం లేనటువంటి వ్యక్తి, ఏ రకమైనటువంటి జీవితంలో ఎప్పుడూ 10 మందిలోకి రానటువంటి ఒక పల్లెటూరి మహిళ ఈ అపూర్వమైనటువంటి సాహసం ఎలా చేయగలిగింది? ఆమెకి ఈ తెగింపు, ధైర్యము, గెలవాలన్న పట్టుదల ఎక్కడి నుంచి వచ్చింది? లతా ఖారే ఆ డబ్బు తీసుకువెళ్ళి తన భర్తకు సేవ చేసింది. ఈ సంఘటన చూసినటువంటి ఆ బారామతి నగర ప్రజలు డబ్బులు పోగు చేసి అతని చికిత్స కోసము, చికిత్సానంతరం అతని సేవల కోసము, ఆ తరువాత వాళ్ళు వ్యవసాయం చేసుకోవడానికి కావలసిన డబ్బును పోగు చేసి ఇచ్చారు. ఇక్కడ రెండు విషయాల్ని మనం చూడాలి. మొట్టమొదటిది, ఆమె ముందు ఒకే లక్ష్యం ఉంది, తన భర్తను కాపాడుకోవడానికి ఇది ఒక్కటే మార్గమని ఆమె భావించింది. దానికోసం ఆమె సర్వశక్తులను ఒడ్డింది. అభ్యాసం లేకపోయినా, అలవాటు లేకపోయినా, సామర్థ్యం ఉందా లేదా అన్న విషయంలో మిగతా అందరికీ సందేహం ఉన్నా కూడా ఆమెకి గెలవాలన్నటువంటి పట్టుదల, ఈ ధనాన్ని స్వీకరించాలన్న పట్టుదల తప్ప మరేది లేదు. మనవారు అనుకున్నటువంటి వారి కోసము, మనది అనుకున్న దానికోసము మనిషి తన దగ్గర లేనటువంటి శక్తిని కూడా సంపాదించి ఫైట్ చేస్తాడు. ఇది నాది, వీళ్ళు నా వాళ్ళు అనుకున్నప్పుడు వాళ్ళ కోసం మనం త్యాగం చేయటానికి సిద్ధమవుతాము. తల్లి బిడ్డడు నావాడనుకుంటుంది కాబట్టి తాను తినడం మానేసైనా సరే బిడ్డకు అన్నం పెడుతుంది. తండ్రి తను కొత్త బట్టలు కొనుక్కోకపోయినా తన పిల్లలు పాపలందరి కోసం కొత్త బట్టలు కొనుక్కుని తీసుకొస్తాడు, ఎందుకంటే వాళ్ళు నా వాళ్ళు అనుకుంటారు.
ఇక్కడ ఉన్నటువంటి అతిపెద్ద గుణం ఏంటంటే, నా వాళ్ళు అన్న వాళ్ళ కోసము మన సర్వ సామర్థ్యాలని మనం ఖర్చు చేస్తాము. నా వాళ్ళు అని ఎవరైతే తన కుటుంబం, కొందరు తమ కుటుంబాన్ని అనుకోవచ్చును, కొందరు తమ వీధిలో ఉన్న వారిని అనుకోవచ్చును, కొందరు తమ ఊరిలో ఉన్నవారు అనుకోవచ్చు, కొందరు తమ కులానికి చెందిన వాళ్ళు నా వాళ్ళు అనుకోవచ్చును, కొందరు ఈ యావత్ ప్రపంచము నాది, బాంధవా మానవా సర్వే స్వదేశో భువనత్రయం, ప్రపంచమంతా ఒకే కుటుంబము, అందరూ మిత్రులు బంధువులే, అందరూ నా వాళ్లే అనుకునేటటువంటి ఈ నా వాళ్ళు అన్న పరిధిని మనం ఏ మేరకు విస్తృతి చేస్తామో ఆ మేరకు మనము లతాకారేలాగా మన సర్వశక్తులను ఒడ్డగలము సమాజం కోసము, సమాజానికి మేలు చేయటం కోసం. కాబట్టి నా వాళ్ళు అన్న పరిధిని పెంచుకోమని చెప్పి కూడా ఈ ఉదాహరణ చెప్తోంది. లేని సామర్థ్యాలను తెచ్చుకుని మరి ఆమె పోరాడి ఎలా అయితే విజయం సాధించిందో, తన లక్ష్యాన్ని సాధించిందో, ఆ లతాకారే జీవితంలో మనిషి అవసరమైనప్పుడు తన దగ్గర లేనటువంటి శక్తుల్ని కూడా ఎలాగ సమీకరించుకుంటాడు, తన వాళ్ళన్న వాళ్ళ కోసం ఏ రకంగా త్యాగం చేస్తాడు, ఈ లతాకారే జీవితపు ఉదంతం చెబుతోంది. లతాకారే జీవితం పైన గత సంవత్సరం అంటే 2020లో ఒక సినిమా కూడా వచ్చింది మరాఠీ భాషలో. లతాకారే ఇదే పేరుతోటి ఒక సినిమా వచ్చింది, మరాఠీ భాషలో సినిమా వచ్చింది. ఆ సినిమాలో ఆమె లాంటి వాళ్ళు మరొకళ్ళు కనిపించక ఆమెనే హీరోయిన్గా, ప్రధాన పాత్రధారిగా ఆమెనే పెట్టడం జరిగింది. తన జీవితం ద్వారా, తన ఆచరణ ద్వారా, తన పట్టుదల ద్వారా 10 మందికి ఆదర్శమైంది లతాకారే. మనం కూడా మన వాళ్ళు అనుకున్న వాళ్ళ కోసం సర్వశక్తుల్ని సమీకరిస్తాం, మన వాళ్ళు అనుకున్న వాళ్ళ కోసం ఎట్టి త్యాగాలకైనా సంసిద్ధపడతాము. మనవాళ్ళు అన్నటువంటి పరిధిని మనం గనక విస్తృతం చేసుకోగలిగినట్లయితే ప్రపంచమంతా మన వాళ్ళు అవుతాము. వసుధ ఏవ కుటుంబకం అంటే ప్రపంచమంతా ఒక కుటుంబంగా మనము భావించే స్థాయికి ఎదుగుతాము. ఆ స్థాయికి ఎదిగే దిశగా మనము లతాకారే ఏ పట్టుదల చూపించిందో ఆ పట్టుదలతో ప్రయత్నిద్దాం. నమస్తే.